Hello all, welcome to Anjani's wonder world. Good morning అందరికీ. ఇవాళ పొద్దున్న లేవగానే అమ్మ చూపించింది నాకు ఇది. ఇదేంటా అని చూస్తున్నారా? ఇది పసుపు పువ్వు అండి. వన్ ఇయర్ బ్యాక్ నల్ల పసుపు కొమ్ములు తీసుకొచ్చి పెట్టింది అమ్మ. ఇన్ని రోజులు ఓన్లీ ఆకులే వస్తే అంతే అనుకున్నాము, కానీ పువ్వులు వచ్చాయి. ఈ సంవత్సరం ఎండాకాలంలో కూడా విపరీతమైన వర్షాలు పడడం కూడా ఒక కారణం కావచ్చు. కానీ చూస్తున్నారుగా ఎంత బాగా ఉన్నాయో పసుపు పువ్వులు. ఈ పసుపు పువ్వులను అన్ని పువ్వుల్లాగానే కోసి దేవుడికి పెట్టొచ్చంట. నాకైతే ఈ పువ్వులు చాలా నచ్చాయి, అస్సలు కోయాలనిపించడం లేదు. పసుపు గురించి ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను. ఇంకా ఇవేమో బుల్లెట్ మిర్చి. మిర్చిలో ఇదొక రకమైన మిర్చి. ఈ మిర్చి మంచి రెడ్ కలర్లో చిన్నగా చూడ్డానికి చాలా బాగుంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవేమో పచ్చివి, ఇవేమో పండిన బుల్లెట్ మిర్చి. చిన్న సైజులో బుల్లెట్ లాగా ఉన్నాయి ఇవి. వీటిని ఇంట్లో గార్డెన్లో పెంచుకోవచ్చు. ఇంకా ఇదేమో నెక్స్ట్ డే. నిన్న ఆ తర్వాత నేనేం షూట్ చేయలేదు. మేము ఇక్కడ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. మా తాతయ్య యుఎస్ వెళ్తున్నారు, ఆయనకు సెండ్ ఆఫ్ ఇవ్వడం కోసం వెళ్తున్నాము. అయితే మేము ఎయిర్పోర్ట్ వెళ్ళిన రోజు Miss World twenty twenty five event కోసం వచ్చిన పార్టిసిపెంట్స్ అందరూ కూడా హైదరాబాద్ నుంచి వాళ్ళ వాళ్ళ దేశాలకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడే ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యాము. నేను ఇందాక చెప్పాను కదా, అందుకే ఈ thank you setup ఉంది ఇక్కడ. అయితే ఇక్కడ నాకైనా ఒక చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే, Miss World twenty twenty four winner, నాకు పేరు తెలియదు కానీ తాతయ్యకి సెండ్ ఆఫ్ ఇచ్చాక తను కూడా పక్క నుంచే వెళ్ళారు. కానీ ఆ టైంలో షూట్ చేయడం, ఫోటో దిగడం రెండూ మర్చిపోయాను. అసలు ఆ ఆలోచనే రాలేదు. నేను అది తను వెళ్ళిపోయాక రియలైజ్ అయ్యాను. ఇక్కడ నిలబడ్డ ఈ డాన్సర్స్ కూడా వాళ్ళందరికీ సెండ్ ఆఫ్ ఇవ్వడం కోసమే అలా నిలబడ్డారు. సో మొత్తానికి తాతయ్య ఎలాంటి ఇష్యూ లేకుండా ఫ్లైట్ ఎక్కేశారు. అయితే ఎయిర్పోర్ట్ నుంచి రిటర్న్ అవుతుంటే స్టార్బక్స్ కనిపించింది. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను ఒక్కసారైనా starbuckscoffee టేస్ట్ చేయాలని. మొత్తానికి ఇవాళ కుదిరింది అది. కానీ స్మాల్ సైజ్ కాఫీ కూడా చాలా కాస్ట్ ఉండింది. అయినా సరే వన్ బై త్రీ చేసుకొని టేస్ట్ చేద్దామని ఆర్డర్ చేశాము.
స్టార్బక్స్ అంటే స్టార్బక్స్ అనే చెప్పాలి. షుగర్లో brown sugar, normal sugar options కూడా ఉన్నాయి. ఈ మాత్రం తెలియకుండా ఉంటారా అనుకుంటారేమో, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను ఇది. నాకైతే starbuckscoffee చాలా నచ్చింది, చాలా బాగుంది. అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇదేమో అంజీర్. అంజీర్ని ఇంగ్లీష్లో ఫిగ్ ఫ్రూట్ అంటారు. కొంచెం వగరు, కొంచెం తీపి, కాస్త పులుపుగా ఉండే ఈ అంజీర్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ అంజీర్ని మంచి మేడి, సీమ అత్తి, తినే అత్తి అని కూడా అంటారు. విరివిగా లభించే అంజీరా పచ్చివి, ఎండువి ఒంటికి చలువ చేస్తాయి. అంజీర్లో కొవ్వు, పిండి పదార్థాలు, సోడియం వంటివి తక్కువగా ఉంటాయి. ఫైబరు, విటమిన్స్ సమృద్ధిగా లభిస్తాయి. పాలు, పాల పదార్థాలు పడని వారు వీటిని పది నుంచి పన్నెండు చొప్పున తీసుకుంటే శరీరానికి కాల్షియం, ఐరన్ అందుతాయి. పేగుపూత, కడుపులో మంట, అజీర్తి సమస్యతో బాధపడేవారు తరచూ తీసుకుంటే ఎంతో మేలు. అతి ఆకలితో బాధపడే వారికి, బరువు తగ్గాలనుకునే వారికి ఈ పండు చక్కటి ఆహారము. దీనిలోని ట్రిప్టోఫాన్స్ చక్కగా నిద్ర పట్టడానికి సహాయపడతాయి. పండు విరిచినప్పుడు లోపల సన్నని పురుగులుంటాయి కనుక జాగ్రత్తగా విదిలించి తింటారు. ఈ పండు రక్తపుష్టి కలిగిస్తుంది, ఆరోగ్యానికి మేలు కలిగిస్తుంది. అత్తి పండ్ల చెట్లు దక్షిణ భారతదేశంలో అంతగా కనిపించవు, ఉత్తర భారతదేశంలో విరివిగా కనిపిస్తాయి. అయితే మెత్తగా ఉండడం వల్ల దీనికి పండిన తర్వాత త్వరగా చెడిపోయే లక్షణం ఉంటుంది. దీనితో సాధారణంగా దీనిని ఎండబెట్టిన డ్రై ఫ్రూట్ రూపంలో వాడుతుంటారు. పండులో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. అయితే ఎండబెట్టిన తర్వాత దీనిలో ఔషధ విలువలు పెరుగుతాయి. అత్తి పండ్లను పాలతో కలిపి తీసుకోవచ్చు. అంతేకాదు వీటిని కేకుల తయారీలోను, జాముల తయారీలోను వాడతారు. దీనిని దీర్ఘకాల వ్యాధుల నుంచి త్వరగా కోలుకోవడానికి వాడతారు. సో అవి అండి అంజీర్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విశేషాలు. ఇవాళ నెక్స్ట్ డే అన్నయ్య నిన్న నర్సరీ నుంచి కొన్ని చెట్లు తెచ్చాడు. అవే చూస్తోంది అమ్మ ఇక్కడ. ఇందులో టొమాటో చెట్లున్నాయి. టొమాటోలో కూడా రెండు రకాలు తీసుకొచ్చాడు, చెట్టు టొమాటో, తీగ టొమాటో అని. అంతేకాదు వంకాయ చెట్లు, మిరపకాయ చెట్లను కూడా తీసుకొచ్చాడు అన్నయ్య. అమ్మ ఇవన్నీ నాటే లోపల మనము మృగశిర కార్తె మరియు ఏరువాక పౌర్ణమి గురించి తెలుసుకుందాము. కార్తె అంటే అశ్విని మొదలుకొని రేవతి వరకు ఉన్న ఇరవై ఏడు నక్షత్రాలలో సూర్యుడి ప్రవేశం ఆధారంగా కార్తె నిర్ణయం జరుగుతుంది. భారతీయ జ్యోతిష సాంప్రదాయం ప్రకారం ఒక్కో కార్తెలో ఒక్కో విధంగా ప్రకృతిలో మార్పులు జరుగుతాయి. ఈ క్రమంలో సూర్యుడు మృగశిర నక్షత్రంలోకి ప్రవేశించిన నాటి నుంచి నైరుతి ఋతుపవనాలు వస్తాయి. వాతావరణం ఒకేసారి చల్లబడడం, ప్రకృతిలో అనేక మార్పులు చోటు చేసుకొని అనేక రకమైన చెడు సూక్ష్మక్రిములు వంటివి పునరుత్పత్తి అవుతాయి. ఒక పురాణ గాథ ప్రకారం మృగశిరస్సు కలిగిన మృగవ్యాధుడు అను వృతాసురుడు వరప్రభావంచే పశువులను, పంటలను హరించి వేయడం, ప్రకృతి బీభత్సాలను సృష్టించడం, వర్షాలకు అడ్డుపడడం జరుగుతూ ఉండేది. ఇతను చనిపోకుండా అనేక వరాలు కలిగి ఉండడం చేత ఇంద్రుడు సముద్ర అలల నుండి వచ్చే నురుగును ఆయుధంగా చేసి చంపేస్తాడు.
సో మొత్తానికి అది కార్తె మరియు మృగశిర కార్తె వెనుక ఉన్న కథ. ఏరువాక పౌర్ణమి గురించి అందరూ వినే ఉంటారు. రోళ్ళు పగిలే రోహిణి కార్తె వెళ్ళి తొలకరి చినుకులను తెచ్చే మృగశిర కార్తె రాకను స్వాగతిస్తూ జరుపుకునేదే ఏరువాక పౌర్ణమి. వర్ష ఋతువులో జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమను తెలుగు రైతులు ఏరువాక పున్నమిగా జరుపుకుంటారు. తొలకరి జల్లుల ఆగమనంతో రైతులు ఆనందోత్సాహాల మధ్య అరక దున్నటంతో పొలం పనులు మొదలు పెడతారు. ఏరు అంటే దున్నడానికి సిద్ధం చేసిన నాగలి అని, ఏరువాక అంటే దున్నడానికి ప్రారంభమని అర్థం. అంటే వ్యవసాయం మొదలు పెట్టడం. సాంప్రదాయికంగా రైతులు ఏరువాక పున్నమిని పండగలా జరుపుకుంటారు. ఆ రోజు ఎద్దులను కడిగి చక్కగా అలంకరిస్తారు. వాటికి పొంగలి పెడతారు. ఆ రోజున ఆడపడుచులు పుట్టింటికి వస్తారు. ఈ పండుగ నాడు చేసే మరో ముఖ్యమైన వేడుక ఎడ్ల పందాలు. ఎద్దులను బాగా అలంకరించి పరిగెత్తిస్తారు. యూరోప్ వంటి విదేశాలలో కూడా మేపాన్ అనే పేరుతో ఈ ఏరువాక పూర్ణమిని జరుపుకుంటారు. అది అండి ఏరువాక పౌర్ణమి గురించి. ఇక్కడ నాన్న చెట్టు నుండి పప్పాయ కోస్తున్నారు. మన దేశంలోకి బొప్పాయి నాలుగు వందల ఏళ్ల క్రితమే ప్రవేశించింది. ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలలో పరందపుకాయ, పరమాత్మునికాయ, మదన ఆనపకాయ అని కూడా బొప్పాయిని పిలుస్తుంటారు. బొప్పాయి పండులో ఉన్నన్ని విటమిన్లు మరెందులోనూ లేవంటారు వైద్యులు. ఈ పండును ఆహారంగా తీసుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది అంటున్నారు. తరచూ బొప్పాయి పండును ఆహారంగా తీసుకుంటూ ఉంటే శరీరానికి కావాల్సిన విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. ఇందులో పెప్సిన్ అనే పదార్థం ఉండడం వలన జీర్ణక్రియ సాఫీగా జరుగుతుంది. ఉదర సంబంధమైన జబ్బులను మటుమాయం చేసేందుకు బొప్పాయి పండు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మామిడి పండు తర్వాత బొప్పాయిలోనే మనకు అధిక పరిమాణంలో విటమిన్ ఏ లభిస్తుంది. కంటికి సంబంధించిన రోగాలు రాకుండా ఈ పండులోని బీటా కెరోటిన్ తోడ్పడుతుంది. ఇందాక అమ్మ నాన్న సన్నజాజి తీగను ట్రిమ్ చేశారు. ఇక్కడ అమ్మ చామదుంపలను భూమిలో పెడుతోంది. దీన్ని ఇంగ్లీష్లో కొలకేసియా ఎస్క్యులెంటా అని అంటారు. ఎస్క్యులెంటా అంటే ఆహారంగా పనికొచ్చేది అని అర్థం. చేమ మొక్క ఆకులు ఏనుగు చెవుల్లా పెద్దగా ఉంటాయి. అందుకనే ఇంగ్లీష్లో ఈ మొక్కని ఎలిఫెంట్ ఇయర్ అంటారు. కంద, పెండలం మాదిరే ఈ దుంపలలో కూడా కాల్షియం ఆక్సలేట్ ఉండడం వల్ల పచ్చివి తింటే నోరు పాడవుతుంది. ఉడకబెట్టుకొని తినాలి. దీని గురించి ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే హవాయి దీవులలో చేమ చాలా ముఖ్యమైన వంటకం. దీనిని ఉడకబెట్టి ముద్ద చేసి ఊరబెట్టి పోయ్ అనే పదార్థాన్ని చేసి ఆ ద్వీపవాసులు ఎంతో ఇష్టంగా తింటారు. మరీ ఎక్కువగా తినడం వలన కడుపులో వికారము, విరోచనాలు వంటివి కలుగుతాయి. నేను లాస్ట్ వీడియోలో చెప్పా కదా, మేము కరుండా చెట్టుని తీసుకొచ్చాక చాలా డేస్కి భూమిలో పెట్టాము అని. లేట్ చేయడం వల్ల అది కొంచెం ఎండిపోయింది. కానీ వర్షాలు ఎక్కువగా పడడం వల్ల కొత్త చిగురు వచ్చింది. అయితే ఆ ఎండిపోయిన కొమ్మలను జాగ్రత్తగా కట్ చేస్తుంది అమ్మ ఇక్కడ.
ఆ వీడియోలోనే కరోనా గురించి ఎన్నో ఇంట్రెస్టింగ్ విశేషాలను కూడా చెప్పాను. మీరు ఆ వీడియో చూసారా? ఒకవేళ చూడకపోతే ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, క్లిక్ చేసి వెళ్ళి చూడండి. ఇది కందగడ్డ. ఆంటీ వాళ్ళు దీన్ని ఫస్ట్ చిన్న కుండీలో పెట్టారు. పెట్టాక వన్ వీక్కి ఇలా అయింది. ఇప్పుడు ఇది భూమిలో పెడదాము. కందగడ్డ చూడడానికి ఏనుగు పాదంలా ఉంటుందని దీనిని ఇంగ్లీష్లో ఎలిఫెంట్ ఫూట్ యామ్ అంటారు. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు ఎంత బాగా వేర్లు వస్తున్నాయో. భారతీయుల ఆహారంలో కందకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. కందా బచ్చలి కలిపి చేసిన కూర లేకుండా కొన్ని సంతర్పణలు జరగవు. మీరు ఎప్పుడైనా కందా బచ్చలి కూర ట్రై చేశారా? ఒకవేళ చేయకపోతే ఆ detailed recipe video mom's kitchen సిరీస్లో అప్లోడ్ చేశాను. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, క్లిక్ చేసి వెళ్ళి చూడండి. కంద గురించి ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే హైదరాబాద్లో ఫైవ్ స్టార్ హోటల్స్లో ఒకప్పుడు కంద అట్లు వడ్డించేవారట. కంద పేరు వినగానే గుర్తుకు వచ్చేది దాని ముఖ్యమైన లక్షణం దురద. అందుకనే కందకు లేని దురద కత్తిపీటకెందుకో అనే సామెత వాడుకలోకి వచ్చింది. కంద దుంపలో ఉండే కాల్షియం ఆక్సలేట్ అనే రసాయనం కారణంగా కందకి ఆ దురద వచ్చింది. కంద గురించి ఆల్రెడీ ఇంతకుముందు రెండు మూడు వీడియోస్లో డీటెయిల్డ్గా చెప్పాను. ఇంకా ఇదేమో మునగ చెట్టు. పెట్టిన వన్ ఇయర్కి ఆల్మోస్ట్ సెకండ్ ఫ్లోర్ హైట్లో పెరిగింది. అదే కోస్తోంది అమ్మ ఇక్కడ. మునగతో చాలా రకాల వంటలు చేసుకోవచ్చు. ఆల్రెడీ ఆ రెసిపీ కూడా అప్లోడ్ చేశాను. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ కూడా ఇచ్చాను. మునగాకు గురించి అలాగే ఇది ఇలా ఎందుకు చుడుతున్నానో ఆ వీడియోలో డీటెయిల్గా చెప్పాను, ఒకసారి చూడండి.
Six hours later.
ఇవాళ పొద్దున్నే నాన్న పప్పాయ కోశారు. సాయంత్రమే అమ్మ మునగ చెట్టు కొమ్మలను కోసింది. జస్ట్ ఇంతకుముందే గాలివాన పడింది. చూస్తున్నారు కదా మునగ చెట్టు ఎలా వంగిపోయిందో. పప్పాయ చెట్టు అయితే ఏకంగా విరిగిపోయింది. అంతేకాదు కంద చెట్టు కూడా వంగిపోయింది. చాలా బలంగా వీసింది గాలి.
Tomorrow.
ఇది next day morning car cover clip విరిగిపోయి కవర్ ఎగిరిపోయింది.
The next day.
ఇవాళ అమ్మ బర్త్డే. మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం. అసలు ఎక్కడికి వెళ్ళడం కుదరదేమో అనుకున్నాము. కానీ కాసేపటికి వర్షం ఆగిపోయి ఇలా ఎండ కొట్టడం స్టార్ట్ అయ్యింది. మొన్నటి గాలివాన ఎఫెక్ట్ దెబ్బకి కరెంటు పోల్స్ కూడా వంగిపోయాయి. అయితే మేము బాసర వచ్చాము. చాలా రోజులైపోయింది బాసర అమ్మవారిని దర్శించుకొని. మార్నింగ్ నుంచి ఇక్కడ ఫుల్ వర్షం పడుతుంది. దర్శనం చేసుకొని వచ్చాము. దర్శనం చాలా బాగా జరిగింది. మీరు బాసర ఇప్పటి వరకు రాకపోయి ఉంటే బాసర ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, ఎక్కడుండాలి, గోదావరి దగ్గర స్నానం గురించి, గుడి టైమింగ్స్, గుడిలో పూజకి సంబంధించినవన్నీ డీటెయిల్డ్గా వీడియోస్ చేశాను. ఆ వీడియోస్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి. ఇవాళ మాకు దర్శనానికి almost thirty to forty minutes time పట్టింది. లడ్డు పులిహోర తీసుకున్నాము, కానీ కొంచెం దూరం వచ్చాక తిందామని అక్కడ తినలేదు. ఇప్పుడు ఆగి తింటున్నాము.
ఇంకా ఇదేమో గుంటగలగరాకు. బాసర నుంచి వస్తుంటే దారిలో పొలంలో కనిపించింది ఇది. అమ్మ వన్ మంత్ నుంచి చాలా ప్లేసెస్లో వెతుకుతుంది దీనికోసం. గుంటగలగర ఆకు హెయిర్ గ్రోత్కి, హెయిర్ ప్రాబ్లమ్స్కి చాలా మంచిది. ఇది పొలం గట్ల దగ్గర బురద బురదగా ఉన్న ప్లేస్లో ఎక్కువగా పెరుగుతుంది. మీకు క్లియర్గా అర్థం కావాలని ఇలా చూపిస్తున్నాను. అమ్మ, నాన్న, అన్నయ్య అందరూ వాటర్లోకి దిగి కోస్తున్నారు. సంస్కృతంలో దీన్ని భృంగరాజ అంటారు. ఈ గుంటగలగర ఆకును ఉబ్బసము, బ్రాంకైటిస్, రుమాటిజం నివారణలో, రక్తస్రావాన్ని అరికట్టడంలో, వెంట్రుకల పెరుగుదలకు వాడే మందుల్లో ఉపయోగిస్తారు. ఆల్రెడీ దీంతో ఆయిల్ ఎలా చేసుకోవాలో ఒక వీడియో చేశాను. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్డ్గా క్లియర్గా చూపిస్తాను. ఇంకా ఇవేమో మోదుగాకులు, వీటితో విస్తర్లు కుడతారు. అది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఇదేమో బాసర వెళ్తుంటే దారిలో నాగేపూర్లో ఉన్న రామాలయము. అష్టాదశ శక్తిపీఠాల గురించి ఒక వీడియోలో చెప్పాను కదా, ఆ వీడియోలో అప్పుడే ఈ గుడిలో ప్రతిష్ఠ జరిగిందని చెప్పాను. మొత్తానికి ఇవాళ లోపలికి వెళ్ళడం కుదిరింది. మేము గుడికి వచ్చేసరికి మధ్యాహ్నం ఒంటి గంట అయింది, అందుకే క్లోజ్ అయింది. కానీ లోపల రాముల వారిని మీకు కూడా చూపిద్దామని షూట్ చేస్తున్నాను. ఎంతైనా రామాలయంలో ఉండే ఆ ప్రశాంతత మాటల్లో చెప్పలేము. నాకైతే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఈ ఆకుకూర రామాలయం ఆవరణలో కనిపించింది. దీన్ని ఏమంటారో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. బాసరలో సరస్వతి అమ్మవారిని, నాగేపూర్లో రాముల వారిని దర్శించుకొని గుంటగలగర మోదుగ ఆకులు తీసుకుని ఇంటికి వెళ్తున్నాము. ఈ గుంటగలగర ఆకుతో ఇంట్లోనే Homemade Hair Oil ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా చెప్తాను. ఇంటికి వెళ్ళే దారిలో నర్సరీ కనిపిస్తే ఒకసారి చూద్దామని ఆగాము. నిజామాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఈ నర్సరీ తెలిసే ఉంటుంది. చాలా ఇండోర్ అండ్ అవుట్డోర్ ప్లాంట్స్ ఉన్నాయి.
అయితే ఈ నర్సరీలోకి కొత్త మొక్కలు వస్తున్నాయని, అందుకే చెట్లన్నీ సెట్ చేస్తున్నారని చెప్పారు. నర్సరీ నుంచి ఇంటికొచ్చాము. రాగానే పడుకున్నాము. లేచేసరికి ఇక్కడ చూస్తున్నారు కదా, ఫుల్ వర్షం పడింది. నేను ఇందాకే చెప్పాను కదా మార్నింగ్ ఫుల్ వర్షం పడిందని. మేము బాసర వెళ్ళి అమ్మవారిని, నాగేపూర్లో రాముల వారిని దర్శించుకొని గుంటగలగర ఆకు తీసుకొని ఇంటికొచ్చే వరకే వర్షం గ్యాప్ ఇచ్చింది. ఇదేంటో మీలో ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. దీని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. Thank you for watching the video. Do like, share and subscribe.